హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకే అండి, రిసార్ట్ నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. ఆల్రెడీ లాస్ట్ వీడియో చూశారు కదా, ఆ వీడియోకి కంటిన్యూషన్ వీడియో. ఓకే అండి, ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాము. మళ్ళీ మేము ఈకో పాయింట్ అని ఒక ప్లేస్ చూడడానికి వెళ్తున్నాము. అలాగే ఇంకా దారిలో ఏవైనా చూసే ప్లేసెస్ ఉంటే అవన్నీ చూస్తూ జర్నీని ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ప్రకృతిని, నేచర్ని ఎంజాయ్ చేస్తూ అలా వెళ్తున్నాము. మీరు కూడా నేచర్ని ఎంజాయ్ చేయండి. ఓకే.
ఓకే అండి, మున్నార్లో చూస్తున్నారు కదా ఎంత బాగుంటాయో. అన్ని ఎక్కడి చూసినా కూడా పచ్చని ప్లాంట్స్, అన్నీ టీ తోటలండి. టీ తోటలు చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో అసలు. అలా గుట్టలాగా గ్రీనరీగా చాలా బాగా అనిపించింది నాకైతే. వెదర్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఆ రోజు. కొంచెం లైట్గా వర్షం కూడా పడింది, కానీ చాలా బాగుందండి. అంటే ఎక్కువగా గ్రీనరీ ఇష్టపడే వాళ్ళు, ప్రకృతిని ఆస్వాదించాలి అనుకునే వాళ్ళకు కేరళ చాలా బాగా నచ్చుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా పీస్ఫుల్గా చాలా బాగా అనిపించింది చూసేటప్పుడు కానీ చాలా ఎంజాయ్ చేశాము.
ఓకే అండి, ఇక్కడైతే ఎలిఫెంట్స్ చూస్తున్నారు కదా, ఎలిఫెంట్స్ అయితే ఫ్రీగా మంచిగా గడ్డి తింటూ ఉన్నాయి. చాలా బాగా అనిపించిందండి. అంటే దగ్గరగా చూడడం చాలా బాగా అనిపించింది. ఇంకా మేము ఎలిఫెంట్ రైడ్ కూడా వెళ్ళాము, అది నెక్స్ట్ వీడియోస్లో వస్తుంది. చాలా థ్రిల్లింగ్గా చాలా బాగా అనిపించింది. ఎలిఫెంట్ రైడ్ కూడా చాలా బాగుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఎలిఫెంట్ని అబ్జర్వ్ చేస్తున్నాము. అంటే అది ఏ విధంగా గడ్డి తీస్తుంది, ఏ విధంగా కాళ్ళతో ఎంత చక్కగా ఇలా చుట్టూ చక్కగా నోట్లో పెట్టుకుంటుందండి గడ్డిని. అది అబ్జర్వ్ చేసినప్పుడు చాలా చాలా అసలు వెరైటీగా అనిపించింది. అంటే ఎప్పుడు అంత దగ్గరగా మనం అబ్జర్వ్ చేయం కదా యానిమల్స్ని, కాబట్టి చాలా బాగా అనిపించింది. ఓకే అండి, ఇక్కడైతే మేము మధ్యలో ఈకో పాయింట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈకో పాయింట్ అని ఉంది. ఈకో పాయింట్ దగ్గర ఆగాము. ఈకో పాయింట్ కూడా ఒక మంచి ప్లేస్ అండి. మనం కేరళలో చూడడానికి చాలా మంచి place eco point. Eco point అంటే అక్కడ మనం వాయిస్ మాట్లా ఏదైనా వాయిస్ ఏదైనా పేరు చెప్తే మనకు అది రీసౌండ్ అయ్యి మనకి మన వాయిస్ మనకే వినిపిస్తుంది. కావాలంటే చూడండి, ఇప్పుడు మేమందరం అరుస్తూ ఉన్నారు చాలామంది అక్కడ. ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అలాగే అన్నీ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. చాక్లెట్స్ అలాగే టీ పొడి అన్నీ ఉన్నాయి. అవే చూస్తున్నాను ఏమన్నా తీసుకుందామా అని, కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువగా చెప్తున్నారండి, అసలు తగ్గించట్లేదు. ఇక్కడ ఇవి చూస్తున్నారు కదా, బనానా చిప్స్, ఆలు చిప్స్, కాజు అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి టీ పొడి అనమాట, మసాలా టీ పొడి అంట. మసాలా టీ పొడి కూడా చాలా బాగుందండి, నేనైతే తీసుకున్నాను. మసాలా టీ పొడి ఒక్కటే తెచ్చుకున్నాను. అది కూడా టీ ఫ్యాక్టరీ మీకు చూపిస్తాను ఈ వీడియోలో. టీ ఫ్యాక్టరీకి కూడా వెళ్ళామండి. అక్కడ అన్ని రకాల టీలు, అన్ని రకాల టీ పౌడర్స్ ఉంటాయి. ఓకే అండి, ఇక్కడైతే ఇంకా చూసాము కానీ ఏం తీసుకోలేదు. ఇంకా ఇప్పుడైతే మేము ఈకో పాయింట్ అని చెప్పాను కదా, ఈకో పాయింట్ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, అదే ఈకో పాయింట్. అంటే ఏం లేదండి, జస్ట్ మనకి ఇట్లా వాటర్ ఉంటాయి. మనకి ప్లేస్లో మనం ఏదైనా నేమ్ చెప్పినప్పుడు మనకి రీసౌండ్ అనేది మన వాయిస్ మనకి వినిపిస్తుంది.
అంతే. కానీ చాలా బాగుంది. ఇక్కడ మేమైతే ఫోటోషూట్ కూడా చేసుకున్నాము అందరం. అందరం ఫ్యామిలీ వైజ్గా ఫొటోస్ దిగాము. చాలా బాగా వచ్చాయి ఫొటోస్ కూడా. నేను ఈ వీడియో ఎండింగ్లో యాడ్ చేస్తాను ఫొటోస్ కూడా, చూడండి. ఓకే, ఏ వస్తుంది. చూస్తున్నారు కదా అందరం ఎలా అరుస్తున్నామో. వాయిస్ అయితే నిజంగానే రీసౌండ్ అనేది వస్తుందండి. చాలా బాగా అనిపించింది. ఈకో పాయింట్ కూడా ఖచ్చితంగా చూడండి, మిస్ అవ్వకుండా కేరళ వెళ్ళినప్పుడు. ఓకే అండి. ఓకే అండి, ఇక్కడ చూస్తున్నారు కదా మధుపత్తి ఫ్యాక్టరీ అని ఉంది. ఇక్కడ మనకి అన్ని రకాల టీ పొడులు అలాగే కాఫీ పొడులు మనకి ఇక్కడ దొరుకుతాయండి. అన్ని ఫ్లేవర్స్లో ఉంటాయి. మీకు గ్రీన్ టీలో కావాలంటే గ్రీన్ టీలో కూడా చాలా రకాల ఫ్లేవర్స్ ఉన్నాయి. అలాగే మసాలా టీ పొడి ఇంకా చాలా ఉన్నాయన్నమాట. వెరైటీస్ అయితే చాలా చాలా దొరుకుతాయి. అలాగే మనకి టీ కాఫీ ఏ విధంగా మనకి తయారవుతుంది అనేది కూడా మనకి ఇక్కడ మంచిగా డెమో కూడా ఇస్తారండి. మేము ఇంకా డెమోకి వెళ్తే టైం చాలా పడుతుందని మేము డెమోకి అయితే వెళ్ళలేదు, డెమో క్లాసెస్కి. కానీ డెమో కూడా చాలా బాగా చెప్తున్నారంట. ఓకే అండి, ఇంకా మేమైతే టైం సరిపోదని వెళ్ళలేదు. ఇక్కడ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి, అన్ని రకాల ఫ్లేవర్స్ ఉన్నాయి ఇక్కడ. గ్రీన్ టీకి సంబంధించినవి, అలాగే టీ కాఫీ పొడులు, ఎక్కువగా అయితే టీకి సంబంధించినవి అయితే చాలా ఉన్నాయి. నేనైతే మసాలా టీ పొడి ఒకటి తీసుకున్నాను.
చాలా బాగుంది మసాలా టీ పొడి. మసాలా టీ పొడి అంటే మనకి అన్నీ దాల్చిని, లవంగాలు, యాలకులు ఇవన్నీ కలిపి చక్కగా మసాలా పొడి చేసి చాలా బాగుందండి. అదైతే మనకి ఇప్పుడు వింటర్లో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది మసాలా టీ పొడి. ఓకే అండి, ఇంకా నేనైతే అవి ఒకటి తీసుకున్నాను మసాలా టీ పొడి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, చుట్టూ ఎంత గ్రీనరీగా ఉందో, చాలా బాగుందండి. వ్యూ అయితే సూపర్గా ఉంది. ఓకే అండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఆఫర్స్ కూడా పెట్టారు. మనము ఒక ప్యాకెట్ తీసుకుంటే ఇంకా టూ ప్యాకెట్స్ ఫ్రీ అని అలా ఆఫర్ కూడా పెట్టారు. కాబట్టి మనం మంచిగా టూ టూ ఫ్యామిలీస్ కలిసి తీసుకోవచ్చు. ఇక్కడ అయితే మేమైతే గ్రీన్ టీ ఒకటి తీసుకున్నాము. అలాగే ఇక్కడ ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా బాగుంది. ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయండి. ఒకటి తీసుకుంటే ఇక buy three get one free ఉంది కాబట్టి ఇంకా అలా టూ టూ ఫ్యామిలీస్ కలిసి తీసుకున్నాము. నాకైతే చాలా ఇష్టం అండి టీ అయితే. నేను రోజుకి త్రీ టైమ్స్ అయితే ఖచ్చితంగా టీ తాగుతాను. అలాగే టీ ఇష్టపడే వాళ్ళు, అలాగే కాఫీ ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఇక్కడ. అంటే చాలా రీజనబుల్ ప్రైస్లోనే మనకి మంచిగా టీ పొడి, కాఫీ పొడి మంచిగా ఇస్తున్నారు. అలాగే ఆఫర్స్ కూడా చాలా వరకు పెట్టారు. ఇక్కడ చూస్తున్నారు కదా, బై త్రీ గెట్ వన్ కూడా పెట్టారు. చాలా బాగున్నాయి. ఓకే అండి, ఇంకా ఇక్కడైతే మేము ఇవే అన్నీ చూస్తూ టైంపాస్ అయితే చేసాము ఈరోజైతే. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మేము ఎలిఫెంట్ రైడ్కి వెళ్ళాము, అలాగే ఎగ్జిబిషన్కి వెళ్ళాము, ఇంకా చాలా వెళ్ళాము. నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీగా చూడండి. ఓకే అండి, ఇక్కడ వచ్చేసి మేము ఎలిఫెంట్ రైడ్ కోసమని ఒక ప్లేస్కి వెళ్ళాము. కానీ కాస్ట్ చాలా చెప్పారండి, పర్ పర్సన్ థౌజండ్ పైనే చెప్పారు. ఇంకా అందులోనూ క్యూ కూడా చాలా ఉందంట, చాలా పెద్దగా ఉంది క్యూ.
మాకు టూ త్రీ అవర్స్ తర్వాతనే మాకు ఛాన్స్ దొరుకుతుందని చెప్పారు. ఇంకా అందుకే అంత పెద్ద క్యూలో నిల్చొని, అయినా అమౌంట్ కూడా చాలా ఎక్కువ చెప్పారు. ఇంకా అందుకే మేము మళ్ళీ వేరే దగ్గర ఎలిఫెంట్ రైడ్కి వెళ్ళాము. ఓకే అండి, ఇక్కడైతే జస్ట్ లైక్ ఒక క్లిప్ అయితే తీశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎలిఫెంట్ పైన కూర్చొని ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నారో, చాలా బాగుందండి. అంటే అదొక రకమైన ఎక్స్పీరియన్స్ అనమాట మనకి. ఇప్పుడు యానిమల్స్ని మనము దగ్గర నుంచి చూడడం కూడా చాలా బాగుంటుందండి. ఆ ఫీల్ అనేది చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా అనిపించింది ఎలిఫెంట్ని అలా చూడడము, టచ్ చేయడము. ఈవెన్ నేను హగ్ చేసుకున్నాను, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎలి ఎలిఫెంట్ స్కిన్ కూడా చాలా రఫ్ రఫ్గా చాలా గట్టిగా అనిపించింది టచ్ చేసినప్పుడు. ఆ ఫీల్ కూడా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే నేను ఫస్ట్ టైము ఎలిఫెంట్ని ఇంత దగ్గరగా చూడడము, అలాగే టచ్ చేయడం, అలాగే ఎలిఫెంట్ రైడ్కి వెళ్ళడం కూడా ఫస్ట్ టైం ఇది. చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఓకే అండి, I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓకే అండి, ఇంకా మంచి మంచి కేరళ వీడియోస్ ఇంకా పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి, don't miss it. I hope ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe my channel. Thanks for watching. Okay అండి, నెక్స్ట్ వీడియోలో చూడండి ఎక్కడికి వెళ్తామో. Okay, bye bye.